So hi guys, welcome back to one more vlog. So ఈ రోజు అయితే మనం ఔంధా నాగనాథ్ టెంపుల్కి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం, జ్యోతిర్లింగం. సో ఇప్పటి వరకు అయితే మూడు కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇది నాలుగో జ్యోతిర్లింగం అనమాట. సో దీనికోసం అని చెప్పేసి నేను పరబని అనే ఒక ఊర్లో అయితే నిన్న నైట్ స్టే చేయాల్సి వచ్చింది. నిన్న నైట్ గురించి చెప్పాలంటే పదిహేను రూపాయలకే బిర్యానీ తిన్నాను, పదిహేను రూపాయలకే రెండు సార్లు అయితే తిన్నాను అనమాట బిర్యానీ. సో అదే కాకుండా నైట్ అయితే నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. సో తలస్నానం చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ ఉన్న వెదర్కి వర్షం పడి మొత్తం వెదర్ అంతా బాగా చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయి నోస్ అయితే బ్లాక్ అయిపోయినాయి అనమాట. సో ఆ క్లిప్స్ అయితే మీకు యాడ్ చేస్తా చూడండి ఒకసారి. సో చూశారు కదా, సో ఇదనమాట. బాగా ఇబ్బంది పడిపోయా, రెండు నోస్ బ్లాక్ అయిపోయి ఊపిరాడలేదు అసలు. సో వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాను. సో అది సంగతి. ఇప్పుడైతే మనం బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాం. బస్ స్టాప్ ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంది. సో ఇంకా ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ ఉందన్నమాట. నడుచుకుంటూ అయితే వెళ్తున్నా, ఆటో కూడా తీసుకోలేదు. సో చూద్దాం, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల రైడ్లో మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నేనైతే రైడ్ కంటిన్యూ చేస్తూనే ఉన్నా. ఎందుకంటే నిన్న కూడా ఔరంగాబాద్లో నేను కాలు అయితే జారింది అనమాట, బురద మీద కాలేసి జారింది. సో కాలు బెనికింది. అయినా సరే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఇలా వాక్ చేస్తూ అండ్ ట్రైన్స్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదో ఒకటి పట్టుకొని నేనైతే రైడ్ అయితే కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నా. చూడండి ఇక్కడ వర్షం పడి ఎలా అయిపోయిందో వెదరు, ఇంకా వర్షం పడేటట్టే ఉంది, మబ్బంతా లేచింది అనమాట. సో ఇది వచ్చేసి పరబని. ఇక్కడ నుంచి ఔంగనాథ్ టెంపుల్ వచ్చేసి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. సో మనమైతే బస్ తీసుకొని ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోవాలి. బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మన ఆంధ్ర నుంచి ఎవరైనా కానీ ఇక్కడికి రావాలి అనుకుంటే మీరు ఫస్ట్ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి హింగోలీకి అయితే రావాలి. హింగోలీ నుంచి దగ్గర అనమాట. నేనేంటంటే నాకు ఫస్ట్ ఈ ఐడియా అయితే లేదు, హింగోలీ లాస్ట్లో చూద్దాం అనుకున్నా. కానీ ఎందుకు మహారాష్ట్ర మొత్తం కంప్లీట్ చేసి బయటికి వెళ్దామని చెప్పేసి సో మళ్ళీ వెనక్కి అయితే వచ్చాను. త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వెనక్కి వచ్చి ఇదైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నా. సో నాలాంటి మిస్టేక్ మీరు ఎవరు చేయొద్దు, ఎందుకంటే మీరు ఒక ప్రీ ప్లాన్డ్గా అయితే వర్క్ అయితే చేసుకోండి, ప్లాన్ చేసుకుని రండి ఫ్యామిలీతో అయినా సరే. నిన్న నైట్ వచ్చేసి హోటల్ అయితే స్టే చేయలేదు, ఐఆర్సిటీసీలో అయితే ఐఆర్సిటీసీ డార్మెటరీ ఉంటుంది కదా, సో దానిలో అయితే స్టే చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. నా వాయిస్ కూడా చేంజ్ వచ్చింది చూడండి, ఎందుకంటే నోస్ బ్లాక్ అయిపోయి తను ఏదో హాస్పిటల్లో తను ఏదో హాస్పిటల్లో మెడిసిన్ అయితే ఇచ్చారు, ఆ మెడిసిన్ తీసుకున్నాను. సో దానివల్ల ఏంటంటే త్రోట్ కూడా పెయిన్గా ఉంది, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, బాగా గొంతు చించుకొని మాట్లాడాలి. సో ఈయన ఎవరో నాకైతే తెలీదు, సేమ్ మన ఆంధ్ర లాగే ఇక్కడ కూడా అయితే పాలిటిక్స్ పిచ్ అయితే ఉందన్నమాట. పాలిటిక్స్ పిచ్చి ఇండియా మొత్తం ఉంది, ఎందుకంటే అందరికీ తెలిసిందే ఇండియాలో ఉన్నంత పాలిటిక్స్ పిచ్చి ఇంకెవరికి ఉండదు. సో ఇదేనమాట పరబని జంక్షన్. సో లోపలికి వెళ్తే బస్ స్టాప్ అయితే ఉంటది, ఇదే బస్ స్టాప్. సో లోపలికి వెళ్ళామనుకో బస్సు ఉంటది, ఇంకా బస్సు ఎక్కేసి ఔంధా నాగనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయి దర్శనం అయితే చేసేసుకుందాం. సో రోడ్ అయితే క్రాస్ అవుతుంది చూడు, ఎంత ట్రాఫిక్ గా ఉందో.
మొత్తం వర్షం పడి నిన్నటి నుండి వర్షం స్టార్ట్ అయింది, ఇప్పటివరకు అయితే ఆగలేదు. సో ఈ వర్షం వల్ల ఏంటంటే బురద వచ్చేసి, ఈ బురద ఏందో జారుతుంది, మనలాగా కాదు, మనలాగా గట్టి నేల కాదు, మెత్తగా ఉండిపోయింది. సో నా షూ కూడా అయితే చూపిస్తా ఒకసారి చూడండి బురదకి ఎలా అయిపోయిందో. White colour shoe black colour అయిపోయినాయి మొత్తం. అసలుకే కాళ్ళు జారుతాయి అనుకుంటే దానికి తోడు ఈ టైల్స్ అయితే ఉన్నాయి బస్ స్టాప్లో. నా షూ చూడండి అసలు ఎంత బ్లాక్ కలర్లో అయిపోయినాయో. సో ఈ బస్సు ఈ బస్సు అయితే ఔంధ నాగనాథ్ అయితే వెళ్ళిద్దంట. సో మనమైతే లేట్ లేకుండా ఫస్ట్ బస్సులో అయితే ఎక్కి కూర్చుందాం. సో ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ నుంచి యాభై ఒక కిలోమీటర్ అయితే ఉంది చూడండి, ఎంటీసీ బస్ స్టాప్ ఔంధ నాగనాథ్ అనమాట. సో గంట ఉంది జర్నీ అయితే, నాకు తెలిసి ఇంకో ten minutes fifteen minutes extra పట్టొచ్చు, చూద్దాం. ఫైనల్గా మనమైతే ఔంధ నాగనాథ్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. I mean bus స్టాప్లో అయితే ఉన్నాను, ఇప్పుడే బస్ అయితే దిగాను అనమాట. సో ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకునే టైం అయితే అయింది, పెయిన్ కిల్లర్. ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఈరోజు గుడ్ విషయం ఏంటంటే మొత్తం వర్షం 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 వర్షం, మహారాష్ట్ర మొత్తం వర్షం పడుతుంది. వెదర్ అయితే మాత్రం చింపేసింది, చల్లగా ఉందన్నమాట. సో ఇక అయితే మనం గుడికి ఆపోజిట్లోనే ఉన్నాం కాబట్టి మీకైతే చూపిస్తా ఒకసారి చూడండి. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అయితే చూపిస్తా. ఔంధ నాగనాథ్ బస్ స్టాప్ అనమాట. సో దానికి ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఇదేననుకుంటా ఎంట్రన్స్ నాకు తెలిసి. సో అడుగుదాం, మనకైతే తెలీదు లోపలికి. భయ్యా ఎంట్రన్స్ ఏనా ఔంధ నాగనాథ్ ఎంట్రన్స్ అందరు అందరు జనా. సో ఇదేనంట బ్రో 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 వాళ్ళని అడిగితే చెప్పారనమాట. సో లోపలికైతే వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే స్టార్ట్ చేద్దాం. గాయస్ లోపలికి అయితే వెళ్తున్నా, ఫోన్ ఎలా ఉందో అయితే నాకైతే తెలీదు. సో దర్శనానికి అయితే ఎంతసేపు పడుతుందో కూడా నాకైతే ఐడియా లేదు. మళ్ళీ ఇక్కడి నుంచి త్రయంబకేశ్వర్ వెళ్ళాలి కాబట్టి జర్నీ అయితే చాలా ఉంది. ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నా నేనైతే.
मुलीला घेऊन जाते डायरेक्ट आता इथे तिथं नाही.
ఎక్కడికి వెళ్ళినా సరే టైల్స్ అయితే ఉన్నాయి గాయస్, టైల్స్ ఉన్నాయి, జాగ్రత్తనే. అవును. సో లోపలికి అయితే వచ్చాను అనమాట. భయ్యా దర్శన్ కో ఐసా జానా హై నహీ తో స్ట్రైట్? ఓ సో దర్శనానికి అయితే వెళ్తున్నాను. సో ఇదేంటంటే లైక్ త్రయంబకేశ్వర్ వాటి గురించి ఇంకా నాకైతే తెలియదు. ఇప్పటి వరకు చేసిన వాటిలో ఇదే కొంచెం చిన్న టెంపుల్ లా అనిపిస్తుంది నాకేందో. బట్ ఇది ఎన్నో జ్యోతిర్లింగం, అక్కడికి వెళ్ళాక చూసే చెప్తాను. సో చూడండి ఒకసారి, మొత్తం బురద అయిపోయింది, జాగ్రత్త గాయస్. నాకు భయం వేస్తుంది, ఆల్రెడీ కాలు ఇరిగిపోయి ఉంది, I mean బెనికుంది కదా, ఇంకా నొప్పిగా అలానే ఉంది. మళ్ళీ లేనిపోయింది స్టక్ అవుతానేమోనని భయం.
సో ఎక్కడైనా బ్యాగ్ అను లగేజ్ పెట్టేసి, ఫోన్ ఎలా ఉంటుందిలే మోస్ట్లీ, ట్రైపాడ్ బ్యాగ్ పెట్టేసి షూ ఇప్పేసి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేసి లోపలికి వెళ్తే సరిపోతుంది. సో వెళ్దాం ఫస్ట్ లోపలికి అయితే. క్రౌడ్ అయితే లేదు, ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఫ్రీగా అయితే ఉంది. మొత్తం వర్షం పడుతుంది. ఇవన్నీ కూడా షాపింగ్ సెంటర్స్ అన్నమాట. ప్రతి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాయి మీకు కావాల్సినవన్నీ కొనుక్కోవడానికి. Bag I mean shoe bags అయితే ఇక్కడ పెట్టేశాను. ట్రైపాడ్ ఫోను రెండు ఎలా ఉందంట లోపలికి. సో వెళ్దాం. నాకైతే డౌటే మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి వెనక్కి రావడం ఎందుకు అనిపిస్తుంది, కానీ అన్న అయితే ఎలా ఉందని చెప్పాడు, అందుకని చెప్పేసి వెళ్తున్నా. చూద్దాం, దర్శనంకి ఎంట్రన్స్ ఎక్కడో అర్థం కాలేదు. సో ఫోన్ అయితే లోపలికి ఎలా ఉండింది, ఇదేననుకుంటా టెంపుల్, లేకపోతే అక్కడుందో. సో జ్యోతిర్లింగం ఇదైతే క్యూ ఉంది. మా ఎర్లీ మార్నింగ్ ఎంతమంది జనాభా ఉన్నారు చూడండి. రైట్ లెగ్కి లెఫ్ట్ లెగ్ ఎంత తేడా ఉందో. లెఫ్ట్ లెగ్ వచ్చేసి స్వెల్లింగ్ అయింది, ఎందుకంటే అదేనమాట బెనికిన్ కాలు. క్రౌడ్ చూడండి గైస్, ఎర్లీ మార్నింగ్ ఎంతమంది ఉన్నారో, ఫుల్ క్రౌడ్ అయితే ఉండింది. మూడు గంటలు అయితే అయింది లోపలికి వచ్చి, ఇంతవరకు దర్శనం కాల. పది గంటలకు వచ్చేప్పుడు టైం వచ్చేసి వన్ అయింది. ఇంకా క్యూలోనే ఉన్నాను, ఫోన్ తీయడానికి కూడా గ్యాప్ లేదు అసలు. సో ఇది వచ్చేసి ఫ్రీ అన్నదాన సత్రం అనుకుంటా. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాలి, చూద్దాం. దేవుడి ప్రసాదం దొరకడం కంటే అంతకంటే ఇంకేం కావాలి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా రెండు ఇరవై అయితే అయింది. సో రెండు ఇరవైకి దర్శనం అయితే అయింది అనమాట. టెంపుల్ నుంచి బయటకు వచ్చాను. మార్నింగ్ పది గంటల క్యూలో నుంచున్నా, ఇప్పుడు రెండు ఇరవై. సో తల అయితే పగిలిపోతుంది నాకు. సో ఒకసారి టెంపుల్ వ్యూ చూపిస్తా చూడండి. సో ఇదే అనమాట టెంపుల్ వ్యూ. నాకైతే తల అసలు పగిలిపోతుంది, తల నొప్పిగా ఉంది. మార్నింగ్ నుండి ఏం తినలేదు, ప్లస్ లైన్లో నుంచొని నుంచొని పది గంటల కంటే దగ్గర దగ్గరగా నేను ఫోర్ ఫైవ్ అవర్స్ నుంచున్నా. కాళ్ళు లాగేస్తుంది, తలనొప్పిగా ఉంది. సో ఫస్ట్ అయితే అన్నదాన ప్రసాదం అయితే చేస్తున్నారు, అన్నదానం అయితే చేస్తున్నారు. సో ప్రసాదం అయితే తిందాం. నాకు మెయిన్గా ఈ జ్యోతిర్లింగాల్లో బాగా నచ్చింది ఏంటి అంటే దీని స్కల్ప్చర్ అనమాట. ప్రతిదీ కూడా చాలా నీట్గా అంటే చాలా నీట్గా డివోషనల్గా, అంటే ఒక్కొక్క సింబల్కి ఒక్కొక్కటి ఇది వచ్చేసేటట్టు చాలా బాగా అయితే చేశారు. సో ఇవన్నీ డొనేషన్స్ ఇవన్నీ ఇచ్చేదన్నమాట. సో ఒకసారి క్యూ అయితే చూడండి. ఈ రూమ్లో అయితే లాక్ చేశారు మమ్మల్ని త్రీ అవర్స్. ఇంకా అక్కడ నుండి నుంచొని నుంచొని కూర్చోడానికి సీటింగ్ కూడా అయితే లేదు. కూర్చోడానికి సీటింగ్ లేకపోయినా కానీ ఎలాగోలా ఫైవ్ అవర్స్ పాటు నుంచొని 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 ఇప్పటికే దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకి అయితే వచ్చేసా. సో ఇంకైతే మనం బయటికి వెళ్దాం. ఇంకా
బయటికి వెళ్ళి ఇంకా ఏదైనా తిందాం, తిని స్టార్ట్ అవుదాం. ఒక ఫోన్ ఆల్రెడీ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇంకా ఉన్న ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవ్వబోతుంది. దీనిలో వచ్చేసి ఒక టెన్ పర్సెంట్ ఉంది ఛార్జ్. సో బయటికి వెళ్ళి ఏదైనా తింటూ ఫోన్ ఛార్జ్ అయితే పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా హెడేక్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. తల అయితే పగిలిపోతుంది లిటరల్గా. అసలు నిజంగా ఎలా అంటే ఏదో సుత్తి తీసుకుని హ్యామర్తో కొట్టినట్టుంది నాకైతే. సో ఇది బయటికి వెళ్ళే దారి అనమాట, చూడండి. ఎందుకంటే టైల్స్ జారుతాయి కదా, సో జారకుండా ఇదైతే పెట్టేశారు. విషయం అయితే అది. అయితే దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చేసాం. ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ అయితే పట్టింది ఔంధ నాగనాథ్ టెంపుల్లో. సో మొత్తానికి అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఫుడ్ తినాలి. ఫస్ట్ ఫుడ్ తిని హెడేక్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి. తల అయితే పగిలిపోతుంది అర్జెంటుగా. చూద్దాం బయటికి వెళ్ళి ఫుడ్ ఏమైనా ఉందేమో ఎక్స్ప్లోర్ చేసి వెయిట్ చేద్దాం. మొత్తం hill stay hill station area అయ్యేసరికి వర్షం పడుతుంది. మార్నింగ్ నుండి ఫుల్ వాన, అస్సలు గ్యాపే లేదు. మొత్తం చల్లగా ఉంది వెదర్ అయితే. సో ఫైనల్గా తలనొప్పి అడిగితే వీడు డోలో సిక్స్ ఫిఫ్టీ ఇచ్చాడు. బాడీ మొత్తం స్వెట్టింగ్ వచ్చేస్తుంది లిటరల్గా. తలనొప్పికి నీరసంగా ఏదైనా తిని ఫస్ట్ ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ నేనైతే సెట్ అవ్వను, లేకపోతే అసలు పడిపోతాను అనమాట ఇక్కడే ఈ ఊర్లోనే. చచ్చిపోతానని భయం వేసింది, తలనొప్పి అంతా తలనొప్పి వచ్చింది నాకు, తల పగిలిపోతుంది ఇప్పుడు కూడా. టైంకి ఒక ముద్ద తిని ఏంటి మన పని మనం చేసుకుంటే సో లైఫ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు అది ఇప్పుడే రియలైజేషన్ వచ్చిందనమాట. మార్నింగ్ నుండి తినకుండా దర్శనం కోసం ఉంచుని తలనొప్పి వచ్చేసింది. వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా అయితే ఉంది, తలనొప్పి తగ్గింది. ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఒక పది నిమిషాలు కూర్చున్నాను, ఫోన్ ఛార్జ్ పెట్టుకున్నాను. సో అది విషయం ఈరోజుతో. సో అందరికైతే వీడియో నచ్చింది అనుకుంటున్నా ఔంధ నాగనాథ్ టెంపుల్ గురించి. సో ఇది ఒక జ్యోతిర్లింగం అనమాట. సో ఇక్కడ నుంచి మనమైతే నెక్స్ట్ జ్యోతిర్లింగానికి అయితే స్టార్ట్ అవుతాం, బట్ ఇప్పుడు కాదు, రేపు అనమాట. So until then keep supporting. Love you all, love you as always. Bye bye.